ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. వృషభ రాశి వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వృషభరాశివారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఒక్క 10 నిమిషాలు ఈ వీడియో వినడం ద్వారా మీకు విలువైనటువంటి అంటే 100 సంవత్సరాల భవిష్యత్తుకు ఉపయోగపడే సమాచారం అనేది తెలియబోతుంది. కాబట్టి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. వృషభరాశి వారిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభరాశి వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. ఎప్పుడైనా సరే ఎదుటివారికి సహాయం చేయాలని కోరుకుంటారు. ఎదుటివారి గురించి మంచి ఆలోచన తప్ప మనసులో కూడా చెడుగా ఆలోచించరు. అన్నింటికీ మించి ఈ వృషభరాశి వారికి కష్టాలనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. చిన్న వయసులో, యుక్త వయసులో, వృద్ధాప్యంలో ఇలా మనం చూసుకుంటూ పోతే వీరికి మొత్తం కూడా కష్టాలే ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరు చాలా కష్టజీవులు. బాగా చాకిరీ చేస్తూ అంటే పని కోసమే పుట్టారా అన్నట్లుగా ఉంటుంది వీళ్ల కష్టమనేది. మనకు వృషభము అంటే ఎద్దు అర్థం వస్తుంది. అంటే ఎద్దు చూడండి ఎంత కష్టపడుతుందో, ఎంత చాకిరీ చేస్తుందో, ఎంత ఓర్పుగా ఉంటుందో అలా ఉంటుంది వీరి ఆలోచన విధానం కూడా. అంటే వీరికి కోపం కూడా అలాగే ఉంటుంది, అలాగే శక్తి కూడా అలాగే ఉంటుంది. అయితే ఈ మధ్య కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోటి బాధలు పడుతూ ఉన్నారు. ఎందుకంటే చుట్టూతా నలుగురు అనుకూలంగా ఉన్నప్పుడేంటంటే ఎంత కష్టన్నైనా మనం మర్చిపోగలుగుతాము. కానీ ఇప్పుడు ఈ సమాజంలో ఎలా ఉంటున్నారు అనంటే గుంటనక్కల్లాగా తయారయ్యారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే బయటివారంటే సహజమండి. బయటివారిని మనం ప్రత్యేకంగా అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇళ్లల్లోనే మన కుటుంబ సభ్యుల్లోనే ఏంటంటే మనం ఎంత కష్టం చేస్తా ఉన్నా కూడా ఆ కష్టాన్ని, దానికి సంబంధించినటువంటి ఆ సంపాదనను అనుభవిస్తూ కూడా కనీసం గౌరవ మర్యాదలనేవి లేకుండా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది ఇలా ఉంటూ ఉంటారు, అందరూ అని కాదు, కొంతమంది మాత్రమే అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ వృషభరాశి వారిలో కూడా ఏంటంటే కొంతమందిని గమనించినట్లయితే ఇంట్లో మర్యాద అనేది వీరికి కొంచెం తక్కువగా ఉండటం, విలువ లేకుండా మాట్లాడటము, ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే కొంచెం మానసికంగా కృంగిపోతూ ఉంటారు. అంటే వీళ్ల కోసమా నేను ఇంత కష్టపడుతుంది, వీళ్ల కోసమా నేను ఇంత చేస్తుంది అని చెప్పేసి కొంచెం మానసికంగా కృంగిపోతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే కుటుంబ యజమానిని గౌరవించాలి. భార్య అయినా భర్తను బాగా చూసుకోవాలి, భర్తైనా భార్యని బాగా చూసుకోవాలి. అలాగే ఒకరినొకరు అర్థం చేసుకుని సర్దుకుపోతేనే సంసారాలనేవి సజావుగా సాగుతాయని గుర్తుంచుకోవాలి.
అయితే ఈ వృషభరాశి వారేంటంటే మీరు అన్ని రంగాల్లో ఉంటూ ఉంటారు. కొంతమంది ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారు, లేదా చిన్న చిన్న కూలీ పనులు చేసేవాళ్ళు ఉంటారు. ఇట్లా రకరకాలుగా ఉంటూ ఉంటారు. అయితే ఈ వృషభరాశి వారు పనిచేసే కాడ ఏంటంటే ఒక స్త్రీ వీరిని గమనిస్తూ ఉంటుంది. అంటే మీరు పెద్దగా పట్టించుకోరు. ఆ స్త్రీ ఎవరో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే వీరి పనుల్లో వీరు ఉంటూ ఉండి బిజీగా ఉంటున్నప్పుడేంటంటే ఆ స్త్రీ పదే పదే వీళ్ళని గమనిస్తూ ఉంటుంది. అంటే వీరి వైపు చూస్తూ ఉండటం, వారు పనిచేసేటటువంటి విధానాన్ని చూడ్డం, వారు ఎవరితోనన్నా మాట్లాడుతుంటే ఆ మాటలను గమనించటం, వారి కుటుంబంలో విషయాలు తెలుసుకోవటము, వారి గురించి ఆసక్తిగా వేరే వాళ్ళని అడగటము, ఇలాగా ఏంటంటే ఆ స్త్రీ కొన్ని సంవత్సరాల నుంచి మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. కొన్ని సంవత్సరాలవ్వచ్చు, కొన్ని నెలలవ్వచ్చు, లేకపోతే రోజులు కూడా అవ్వచ్చు. ఇట్లా గమనిస్తూ ఉంటుంది. మీరేంటంటే పెద్దగా పట్టించుకోరు. మీ పనుల్లో మీరుంటారు. ఒక్కోసారి చూసినా కూడా ఏముందిలే అని చెప్పేసి లైట్ తీసుకుంటారు.
కొంతమంది ఏంటంటే ఇంకా డేర్ చేసి ముందుకు వచ్చి మాట్లాడటం అనేది కూడా జరుగుతుంది. ఆ స్త్రీని మీరు ఎలా గుర్తుపట్టాలి? అసలు ఆ స్త్రీ ఎవరు అనంటే మీకు సందేహం వస్తే, ఆ స్త్రీ ఎవరు అనంటే ఆ స్త్రీ మీరు పనిచేసే చుట్టుపక్కల ప్రదేశాల్లో ఉండి ఉండొచ్చు, లేదా మీ బంధువుల రూపంలో ఉండి ఉండొచ్చు, లేదా మీ స్నేహితుల రూపంలో ఉండి ఉండొచ్చు. తనేంటంటే ఏదో ఒక రూపంలో ఒక కారణం లేకుండా మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ యొక్క సూచనలు బట్టి మీరు ఆమెను గుర్తుపట్టొచ్చు. అంటే పదే పదే ఊరికనే ఫోన్లు చేయటము, ఫోన్ నెంబర్ తెలుసుకుని ఫోన్లు చేయటము, మిమ్మల్ని విపరీతంగా పొగడటము, ప్రతిసారి మీతో మాట్లాడాలని చూడటం, ఇలా మీ యొక్క ప్రతి కదలికను కూడా గమనించటము చేస్తూ ఉంటుంది. మరి ఆ స్త్రీ ఎవరు, ఏంటి, ఎందుకలా చేస్తుంది అనంటే ఇక్కడ మీరు ప్రతి ఒక్కరిని కూడా తప్పుగా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదండి. ఎందుకంటే ఆడవారైనా మగవారైనా అందరికీ మనుషులందరూ ఒకటే, మనసులన్నీ కూడా ఒకటే. ఒక్కొక్కరికి ఏంటంటే కొంతమంది చేసేటటువంటి పని విధానం కానివ్వండి, మాట తీరు కానివ్వండి, వారు చురుకుగా ఉండేదాన్ని బట్టి, హుషారుగా ఉండేదాన్ని బట్టి, కొంచెం ఏదన్నా వారికి నచ్చితే మీరు చక్కగా ఉంటే అలా చూస్తుంటారు. ప్రతి చూపులు మనం తప్పును వెతకూడదు. ఎందుకంటే అభిమానంతో చూసేవాళ్ళు ఉంటారు, ఫ్రెండ్లీగా చూసేవాళ్ళు ఉంటారు. అలాగే మంచితనంగా మనం తీసుకోవాలి. ఎప్పుడైనా సరే, ఏ విషయంలోనైనా సరే మనం మంచిని తీసుకోవాలి, చెడును వదిలేయాలి. అలా ఎందుకు నచ్చుతారో తెలీదు. కొంతమంది ఆడవాళ్ళకి మగవాళ్ళు నచ్చుతూ ఉంటారు, మగవాళ్ళకి ఆడవాళ్ళు నచ్చుతూ ఉంటారు. అది మనం మనసుకు తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు మీకన్నా పెద్దవారైతే తోబుట్టిన వాళ్ళలాగా, అంటే అక్కల్లాగా లేదా చెల్లెళ్ళలాగా అనుకోండి, లేదా మంచి స్నేహితుల్లాగా అనుకోండి. ఇంకా పెద్దవారు అనుకోండి, తల్లితో సమానంగా చూడండి.
అంతేకాని మనం ఎక్కడా కూడా తప్పు పట్టాల్సినటువంటి అవసరమైతే లేదండి. అలాగే ఆ స్త్రీ కూడా ఎటువంటి చెడు దృష్టితో మిమ్మల్ని చూడటం లేదు. మీ మీద చాలా గౌరవంతో, మీ మీద చాలా మర్యాదతోటి, మీ యొక్క ప్రతి పని విధానం అంటే మీ కుటుంబంతో మీరు ఉండేటటువంటి పద్ధతి కానివ్వండి, కుటుంబాన్ని మీరు బాగా చూసుకోవటం, మీరు సంపాదించే విధానం కానివ్వండి, మీలో ఉన్నటువంటి నీతి నిజాయితీ నచ్చి ఇలా ఉండాలి అని చెప్పి తను మిమ్మల్ని అభిమానిస్తూ ఉంటుంది, గౌరవిస్తూ ఉంటుంది. అంతేకాని ఆ స్త్రీ వల్ల మీకు ఎటువంటి నష్టము ఉండదు. కాబట్టి ఇది మీరు గమనించండి. ఇంకేంటంటే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి పురుషులకు వివాహం గనక కాని వారు అయితే, ఒకవేళ ఆ స్త్రీకి కూడా వివాహం కాకపోతే మీరు ఆ స్త్రీని వివాహం చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ప్రేమించే వాళ్ళకన్నా కూడా మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకటం నిజంగా అదృష్టం. కాబట్టి అంత ప్రేమ మీ మీద చూపిస్తున్నప్పుడు అలాంటి వారిని వివాహం చేసుకోవటం వల్ల మీ జీవితం అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ఒకసారి కుటుంబ సభ్యులతో మాట్లాడి మీరు వివాహం చేసుకోండి. లేదు మాకు ఆల్రెడీ వివాహం అయ్యింది అని చెప్పేసి మీరు అనుకుంటే ఆ స్త్రీని ఇంతకుముందు మనం చెప్పినట్లుగా ఒక మంచి స్నేహితురాలిలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లెలిలాగా, ఒక తల్లిలాగా మీరు ఇలా చూడండి. అంతేగాని మిమ్మల్ని అభిమానిస్తున్నారు అని చెప్పేసి ఎప్పుడూ కూడా చులకనగా తీసుకోకూడదు. గౌరవాన్ని ఎప్పుడైనా సరే ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. ఇలా ఈ వృషభ రాశి వారి పురుషులు వచ్చేటప్పటికీ ఎవ్వరినీ కూడా తక్కువగా చూడనండి. స్త్రీలను చాలా గౌరవిస్తూ ఉంటారు, చాలా అభిమానిస్తూ ఉంటారు. కాబట్టి ఈ వృషభ రాశి వారి పురుషుల గురించి అసలు ఎక్కడా మనము తక్కువగా తప్పుగా చెప్పాల్సినటువంటి అవసరం అనేదే లేదు. కాకపోతే ఆ స్త్రీ మీకు ఏదన్నా సహాయం చేయాలని అనుకుంటే, ఒకవేళ ఏదన్నా డబ్బు పరంగా ఏదన్నా అవసరాలు ఉన్నాయనుకోండి, అప్పుగా వారి దగ్గర డబ్బు తీసుకుని వీలైనంత త్వరగా మళ్ళీ వారికి తిరిగిచ్చేయండి. అంటే తను ఇవ్వగలదు అని అనుకుంటే అడిగి తీసుకొని మళ్ళీ ఇవ్వండి. అంటే తను ఏదన్నా ఒక మంచి సలహా ఇస్తుందనుకోండి, దానిని తీసుకోండి.
మనకు మంచి మాట ఎవరన్నా చెప్పినప్పుడు చిన్నపిల్లలైనా పెద్దవాళ్లైనా తెలియని వ్యక్తులైనా ఇలా మంచి కోసం ఎవరిచ్చినా కూడా ఆ సలహా అనేది తీసుకోవాలి. అలా ఆ స్త్రీ మీకు సలహాలు ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉంటుంది. కాకపోతే ఆ విషయాన్ని మీరు పెద్దగా పట్టించుకోరు. అయినా సరే మంచిని మాత్రం తీసుకోండి, అంతవరకే. దానివల్ల ఇబ్బంది అయితే ఏమీ లేదండి. ఆ స్త్రీ ఇంకా ఇలా అవ్వచ్చు అంటే మీ భార్య కూడా అవ్వచ్చు. మీ భార్య మీరెప్పుడన్నా గమనించారా? మీ భార్య మిమ్మల్ని ఎంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుందో. ఈ వృషభరాశి పురుషులు అంటే వారి భార్యని మీరు గమనించినట్లయితే మీ భార్య మిమ్మల్ని చాలా ప్రాణంగా ప్రేమిస్తుంది. మీ కుటుంబం కోసం తను ఎంతో కష్టపడుతుంది. ఇంట్లో పని అంటే ఆడవారికి చాలా ఉంటుంది. అలాగే మీరు ప్రేమని ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటారు. కానీ నిజమైనటువంటి ప్రేమ మీ కళ్ళ ముందు మీ ఇంట్లోనే భార్య రూపంలో ఉంది. మీ భార్య కన్నా ప్రేమించే వాళ్ళు ఎవరన్నా ఉంటారా? ఒక్కసారి ఆలోచించండి.
ఎందుకంటే మీకోసం తన తల్లిని, తన తండ్రిని అందర్నీ కూడా వదిలిపెట్టుకొని మిమ్మల్ని వివాహం చేసుకొని మీ చేయి పట్టుకొని వచ్చింది. అలాంటి భార్యని ఎంతగానో బాగా ప్రేమగా చూసుకోవాలి. మీ పిల్లల్ని చూసుకోవటం, కుటుంబాన్ని చూసుకోవటం, ఇలా ఏంటంటే తను తిన్నా తినకపోయినా కూడా మీకోసం మీ లోకంలో బ్రతుకుతూ ఉంటుంది. కాబట్టి మీ భార్యను ప్రేమగా పలకరించండి, మీ భార్యను ఆప్యాయతగా పలకరించండి. తనకు మీరిచ్చేటటువంటి నిజమైనటువంటి సంపద అదే. కాబట్టి ఆ స్త్రీ మీ భార్య కూడా అవ్వచ్చు. అలాగే మన తల్లి కూడా. తల్లిని మనం గమనించినట్లయితే ఎన్నో రకాల బంధాల్లో, అంటే చెడ్డ తండ్రి ఉండవచ్చు, చెడ్డ పిల్లలుండవచ్చు, ఎవరైనా సరే చెడుగా మనం ఇలా ఆలోచించవచ్చు. కానీ తల్లి విషయంలో వచ్చేటప్పటికి మాత్రం చెడ్డ తల్లి అనేవాళ్ళు ఉండరు. ప్రతి తల్లికి కూడా పిల్లలంటే మహా ఇష్టం. అంటే దేవుడు మన దగ్గర ఉండలేక తల్లిని పెడుతూ ఉంటాడు. అంటే ఆ తల్లి చిన్నప్పటి నుంచి కూడా కనిపించి కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వస్తుంది. కొంతమంది ఏంటంటే ఒక వయసు వచ్చిన తర్వాత పెద్దవాళ్లను, తల్లిని గౌరవించకుండా చాలా బాధ పెట్టేటట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఒకవేళ వాళ్ళు తొందరపాటులో ఏదన్నా అనుండవచ్చు, దాన్ని కాదని అనము. ఎందుకంటే ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు కూడా కొంచెం దుడుకుగా, కొంచెం రెచ్చగొట్టేలాగా మాట్లాడుతూ ఉంటారు. అలా ఎప్పుడన్నా అన్నప్పుడు ఒక మాట అనుకున్నా సరిపోతుంది. కానీ తల్లిని మాత్రం బాధ పెట్టకూడదు. అలాగే తల్లిని గౌరవించాలి. ఎందుకంటే నిజంగా ప్రేమ అనేది మీ మీద లేకుండా వాళ్ళకి ఉండదు. ఒకవేళ కొంచెం గయ్యాళితనంగా ఉన్నప్పటికీ కూడా మీరు ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోమాకండి. ఎందుకంటే మీ మంచితనం మీకే ఉంటుంది. ఇవాళ మీరు చూపించినటువంటి దారిలోనే రేపు మీ బిడ్డలు కూడా మిమ్మల్ని చూడటానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి తల్లిని గౌరవించండి, భార్యను గౌరవించండి, బయట ఉన్నటువంటి ప్రతి ఆడవారిని కూడా గౌరవించాలి. తోబుట్టువుల్లాగా తల్లితో సమానంగా అలా చూసుకుంటా ఉన్నప్పుడు ఏంటంటే అదే మనకు నిజమైనటువంటి దైవం తరపు నుంచి వచ్చేటటువంటి ఆశీర్వచనం అని గుర్తుంచుకోండి. కాబట్టి బయటికి వెళ్తే ఎన్నో రకాలైనటువంటి జనాలు కనిపిస్తూ ఉంటారు, ఎంతమందో చూస్తూ ఉంటారు. మన ఆలోచన మారనంత కాలము ఎవరు కూడా మనల్ని ఏం చేయలేరు. కాబట్టి మీ పని మీరు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండండి. శత్రువులు ఎవరన్నా ఉంటే అలాంటి వాళ్ళని దూరం పెట్టేసేయండి. ఒక్కసారి గమనించండి. ఎందుకంటే మీకు కొంచెం కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు ఏదన్నా అంటే గతంలో మీ వల్ల తెలిసి తెలియక కానీ ఎవరన్నా నష్టపోయి ఉన్నారో అలాంటి వారు కూడా ఏంటంటే కొంచెం అభిమానం ఉన్నట్లుగా నటిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని దూరం పెట్టేసేయండి.
మీ పని మీరు చూసుకోండి. ఎవరితో కూడా కోపంగా మాట్లాడొద్దు.
ఎందుకంటే మనం స్ట్రెస్లో ఉండి, మనం బాధల్లో ఉండి, మనం పని ఒత్తిడిలో ఉండి అరిచినా, గోల చేసినా, కోప్పడినా ఎవరూ కూడా అర్థం చేసుకోరు. మన మాట తీరునే చూస్తారు. కాబట్టి చేతనైనంత వరకు పని చేసుకుని ఎదుటివారితో ఓర్పుగా మాట్లాడుకుంటూ ఉంటే శత్రుబాధలనేవి తగ్గుతూ ఉంటాయి. అలాగే ఆ స్త్రీ వల్ల అయితే మాత్రం మీకు 100కు 100% ఉపయోగమే ఉండి కానీ ఎటువంటి నష్టము అనేది లేదు. అలాగే ఈ వృషభరాశి వ్యక్తులు కూడా చాలా మంచివారండి, బాగా కష్టజీవులు. వీరి కష్టాన్ని వీరు నమ్ముకుంటారు, కానీ ఎవరినీ కూడా తొందరగా నమ్మరు. ఒక రూపాయి డబ్బు సంపాదించడానికి దాని వెనకమాల వీరి కష్టం ఎంతో ఉంటుంది. అలాగే ఆ రూపాయిని కూడా చాలా జాగ్రత్తగా పొదుపు చేసుకుంటారు. ఎక్కడా కూడా వృధా ఖర్చులు చేయరు. ఇంట్లో భార్యాభర్తల మధ్య ప్రేమ, సఖ్యత అనేవి ఉంటాయి. చిన్నా చితక గొడవలు వచ్చినప్పటికీ కూడా చివరికి ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమగా కలిసిమెలిసి ఉంటారు. ఇలా మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. సమస్యలు కొంచెం వస్తూ ఉంటాయి. అవి ఓర్పుగా, సహనంగా సర్దిద్దుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడే సంసారం అనేది సాఫీగా సాగిపోతుంది. అర్థమైంది కదండి వృషభ రాశి వారి జీవితంలో ఉన్నటువంటి ఆ స్త్రీ ఎవరు, ఏంటి అనేది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.